పది లక్షల కోట్లు అప్పు చేయటమే కాదు ఇటు అర్బన్ అథారిటీస్ని కూడా మొత్తం నిర్మాణం చేశారు అటు కావల్లో ఒక లేఅవుట్ తీసుకుంటే అక్కడ అదే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళందరూ యాక్చువల్ విజిలెన్స్ ఎంక్వైరీ ఏమని అటు కావలి ఎమ్మెల్యే కందుకూరు ఎమ్మెల్యే మరియు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కావచ్చు సరే పల్లె ఎమ్మెల్యే గారు కూడా ఇమీడియట్గా వేయండి ఇమీడియట్గా వేయండి అంటే వెంటనే సెక్రటరీ గారితో కూడా మాట్లాడటం జరిగింది సెక్రటరీ గారు కూడా ఇమీడియట్గా మన యొక్క వీసీ జాయింట్ కలెక్టర్ గారిని రిపోర్ట్ పంపిస్తే వెంటనే వేస్తామన్నారు ఇమీడియట్గా దాని మీద వేసి పదిహేను రోజుల్లో ఎందుకంటే ఖర్చు నిజంగా అక్కడ పని చేసిన దానికంటే ఎక్కువ డబ్బులు పే చేశారు శాసనసభ్యులు చేస్తే చెప్పేది ఏంటంటే డబ్బులు ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు కోట్లు పే చేశారు కానీ అక్కడ జరిగిన వర్క్ పది కోట్లు కూడా జరగలేదు పదిహేను కోట్లు కూడా జరగలేదు అన్నారు ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే గత ప్రభుత్వం రాష్ట్రంలో అన్ని దగ్గర ఇలాగ చేసింది ప్రతి దగ్గర అదే విధంగా చేసింది దీని మీద చేసాం తర్వాత యాక్చువల్గా ఇవాళ ఎమ్మెల్యేలు వాళ్ళందరితో మాట్లాడటం వాళ్ళ సమస్యలు డిస్కస్ చేసాం ఎల్ఎస్ ఎల్ఆర్ఎస్ ఇచ్చాం శాసనసభ్యుల యొక్క కోరిక మేరకు ఎల్ఆర్ఎస్ క్లియర్ చేసాము రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసేదంటే ఆ ఎల్ఆర్ఎస్ డేట్ ప్రకారం కంప్లీట్ చేసుకోండి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈరోజు అర్బన్ అథారిటీ మున్సిపాలిటీలో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేసాం సెట్ బ్యాక్స్ లిబరలైజ్ చేసాం లేఅవుట్స్ చేసాం బిల్డింగ్స్ చేసాం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు అధికారులు పంపించాను అన్ని రాష్ట్రాల్లో రూల్స్ రెగ్యులేషన్స్ తెప్పించాం మన రాష్ట్రంలో ఉన్న అనేక బిల్డర్స్ అసోసియేషన్స్తో కూర్చొని డిస్కస్ చేశాం అన్నీ చేసి సీఎం గారికి ప్రజెంట్ చేసాం ఫైనల్గా సీఎం గారు ఏ రాష్ట్రం లేదున్నా ప్లస్ దానికంటే బెటర్గా చేయాలని ఆదేశం ఇచ్చారు దాని ప్రకారం చేసాం నాలా కూడా యాక్చువల్గా తీసేసాం నాలా కూడా పర్మిషన్ లేదు మీరు ఫోర్ పర్సెంట్ డబ్బులు కడితే ఇట్ ఈస్ డీముడ్ అట్లానే అడ్డదిడ్డాలుగా చేస్తే కుదరదు ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ స్థలాలు కావచ్చు అదేవిధంగా రివర్ కోర్స్ కావచ్చు చెరువులు కావచ్చు పార్కులు కావచ్చు ప్రత్యేకంగా చంద్రమోహన్ రెడ్డి మీటింగ్లో కూర్చుంటే మీటింగ్ అయిన దాంట్లో సేపు మాట్లాడింది ఏంటంటే ఒకటే ఏదైతే టెన్ పర్సెంట్ లేఅవుట్లో వదలాలో పిల్లలు ఆడుకోవటానికి కానీ లేదా ఏదైనా యాక్టివిటీస్ కానీ గ్రీన్ అండ్ బ్లూ గ్రీన్ అండ్ బ్లూకి ఎవరు లేఅవుట్ వేసినా టెన్ పర్సెంట్ వదల ఆ టెన్ పర్సెంట్ విషయంలో మాత్రం చాలా చాలా మీరు నిక్కచ్చుగా ఉండాలా ఇలాంటి పిల్లలు ఆడుకోవటానికి లేదు పెద్దవాళ్ళు రిలాక్సేషన్ చేర్చుకోవటానికి లేదు అంటున్నారు ఆ విషయంలో మాత్రం కఠినంగా ఉంటామని ఎవరైతే లేఅవుట్లేస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం ప్రజెంట్ లేఅవుట్లు వాళ్ళు కూడా వాళ్ళు అక్కడ వదులుకుంటే పక్కనైనా వదిలేసి ఇవ్వాలి ఆ విధంగా దాని విషయంలో మాత్రం ఎటువంటి కాంప్రమైజ్ ఉండదు నేను అందరికీ క్లియర్గా చెప్తున్నాను అదేవిధంగా మన కలెక్టర్ గారు జేసీ గారు మిలా అధికారులతో కూడా టోటల్గా డిస్కస్ చేసాం ఎక్కడ ఎల్ఆర్ఎస్లో ఎక్కడ ఏ కాన్ఫిడెన్సీలో డబ్బులు వస్తే ఆ కాన్ఫిడెన్సీకే మా డెవలప్మెంట్కి వదిలేండి అన్నారు దానికే వదిలేస్తున్నాం వాళ్ళు ఆ కాన్ఫిడెన్సీలో వాళ్ళు వర్కులు చేయించుకుంటా ఉంటే వాళ్ళైనా చేయించుకోవచ్చు వాళ్ళ దగ్గర మ్యాన్ పవర్ లేకుంటే నొడావళ్ళు అయినా చేసి పెడతారు ఈ విధంగా ఈ యొక్క ఎల్ఆర్ఎస్లో వచ్చే డబ్బులు కానీ టౌన్ ప్లానింగ్లో వచ్చే డబ్బులు కానీ ఏదైనా కాన్ఫిడెన్సెస్ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు ఒక్క టౌన్లే కాదు పంచాయతీలు వాటికి కూడా రూరల్ ఏరియా కూడా డెవలప్ కావాలి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలని చెప్పారు ఆ విధంగా అడుగులేస్తే ఈ రోజు మున్సిపల్ శాఖ ముందు పోతాం థ్యాంక్ యూ సార్ ఎల్ఆర్ఎస్ ఓకే బీఆర్ఎస్ దాని మీద సీఎం గారితో డిస్కస్ చేస్తాం త్వరలో డిసిషన్ తీసుకుంటాం థ్యాంక్ యూ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి